వైసీపీ పార్టీ హైకమాండ్ చాలా దూకుడుగా వ్యవహరిస్తోంది. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల్ని ఖరారు చేస్తోంది. మంత్రులు, ఎమ్మెల్యేలకి స్థానచలనం కల్పిస్తోంది. మరికొందరు ఎమ్మెల్యేలకైతే పక్కన పడేస్తోంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 11 మంది అభ్యర్థులను మార్చింది. ఇలా మార్పుల జాబితా 88 మంది వరకు ఉండొచ్చని ప్రచారం నడుస్తోంది. ఈ నేపథ్యంలో ఇద్దరు ఎంపీలని మార్చుతూ కీలక నిర్ణయాన్ని తీసుకున్నట్టు తెలుస్తోంది. వారిని అసెంబ్లీ స్థానాలకి పంపించేటువంటి ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారంటూ వార్తలు గట్టిగానే వస్తున్నాయి. ఇప్పటికే 11 మంది అభ్యర్థుల మార్పుతో జగన్మోహన్ రెడ్డి సంచలనాన్ని సృష్టించారు. పత్తిపాడుకు బాలసాని కిరణ్ కుమార్, కొండేపికి ఆదిమూలపు సురేష్, వేమూరుకి వరికూటి అశోక్ బాబు, తాడికొండకి మేకతోటి సుచరిత, సంతనూతలపాడుకి మేరుగు నాగార్జున, చిలకలూరిపేటకి మల్లెల రాజేష్ నాయుడు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం విడదల రజని, అద్దంకికి పాణం హనిమిరెడ్డి, మంగళగిరికి గంజి చిరంజీవి, రేపల్లెకి ఈపూరు గణేష్, గాజువాకకి వరికుట్ట రామచంద్రాలను నియమించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు రెండో జాబితా సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఇద్దరు ఎంపీలతో పాటు ఒక మంత్రి పేరు ఇందులో ఉన్నట్లుగా తెలుస్తోంది. రాజ్యసభకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్, రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ ఈసారి అసెంబ్లీ బరిలో దిగుతారని సమాచారం. సుభాష్ చంద్రబోస్కి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రామచంద్రాపురం అసెంబ్లీ సీటు నుంచి పోటీ చేయిస్తారని తెలుస్తోంది. గతంలో ఆయన ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న చిల్లుపోయిన వేణుగోపాలకృష్ణని రాజమండ్రి రూరల్కి మార్పు చేస్తారని తెలుస్తోంది. భరత్ రాజమండ్రి సిటీ నుంచి బరిలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. వీరిద్దరికీ సమాచారం ఈ మేరకు అందించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం రాజమండ్రి సిటీ, రూరల్ నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ చేతిలోనే ఉన్నాయి. రాజమండ్రి సిటీ నుంచి ఆదిరెడ్డి భవానీ, రూరల్ నుంచి బుచ్చయ్య చౌదరి ఎమ్మెల్యేలుగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈసారి సిటీ నుంచి భవానీ భర్త రంగంలోకి దిగే అవకాశం ఉంది. అయితే జనసేనతో పొత్తు గనక ఉంది కాబట్టి ఈ రెండు నియోజకవర్గాలు tdp ఖాతాలో పడే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే వైసీపీ ముందు నుంచే చాలా తెలివిగా పావులు కదుపుతోంది. ఎలాగైనా పొత్తులో భాగంగా రాబోయేటువంటి ఈ నియోజకవర్గాల్లో వారిని ఓడించాలని వైసీపీ పట్టు కోసం ఇప్పటి నుంచే ఆరాటపడుతోంది. దాంతో రానున్న ఎన్నికల్లో గెలుపు ఎవరిది అనే దాని మీద డిస్కషన్లు ఎక్కువగా మారాయి.